విజయం సాధించాలంటే ఏం చేయాలి? విష్ణు పురాణం ఏం చెబుతుంది? విష్ణు పురాణం ప్రకారం ఆవ నూనె వ్యాపారులపై అప్పుల భారాన్ని పెంచుతుంది. ఆవ నూనె దానం చేయడం వల్ల శనిగ్రహ కోపం తగ్గుతుంది. వ్యాధుల బాధ నుండి ఉపశమనం లభిస్తుంది. నిద్ర మేలుకువ అనేది ఒక వ్యక్తి యొక్క దినచర్యలో భాగం. కానీ విజయం కావాలంటే ఈ రెండు పనులను సరైన సమయంలో చేయడం చాలా ముఖ్యం. విష్ణు పురాణం ప్రకారం ఎక్కువసేపు నిద్రపోవడం, ఎక్కువసేపు మేలుకువగా ఉండడం రెండు మన జీవితాన్ని హానికరం. ఎక్కువ సమయం చాలా తక్కువ సమయం నిద్రపోవడం కూడా మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. విజయం సాధించాలనుకున్న వ్యక్తి స్వార్థంగా ఉండాలి. స్వార్థం అంటే ఎదుటి వ్యక్తిని బాధ పెట్టేదిగా ఉండడం కాదు. విజయం సాధించి తీరాలన్న స్వార్థం ఉండాలి. చుట్టుపక్కల ఏమి జరుగుతున్నా వాటికి ప్రభావితం కాకూడదు. మీలో ఎప్పుడైతే విజయ స్వార్థం వస్తుందో అప్పుడు మీరు లక్ష్యం వైపుగా అడుగులు వేస్తారు. కానీ మీ స్వార్థం ఎప్పుడు కూడా ఎదుటి వారిని బాధ పెట్టకూడదు. అలా బాధ పెట్టి సాధించే విజయం ఉపయోగం లేనిది. విష్ణు పురాణం ప్రకారం పేదలను, నిస్సహాయులను లేదా మరే ఇతర బలహీన వ్యక్తిని ఏ విధంగానైనా వేధించే వారిని విష్ణు పురాణంలో పాపులు అంటారు. అలాంటి వారిని మనం ఎప్పుడూ వేధించకూడదు. విష్ణు పురాణం ప్రకారం మీరు అన్యాయమైన వ్యక్తి నుండి సరైన దూరం పాటించాలి. ఎందుకంటే అలాంటి వ్యక్తుల సహవాసం మీకు సమస్యను కలిగిస్తుంది. విజయం సాధించడానికి ఒక మనిషికి కావాల్సింది స్పష్టత, తనకు తనపై విశ్వాసం. కానీ ఏ విషయంలో ఏం సాధించాలనుకుంటున్నాడు అనే విషయంపై స్పష్టత ఉంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా తను అనుకున్నది సాధించి తీరుతాడు. స్పష్టత లేనప్పుడు మీకు ఆత్మవిశ్వాసం అధికంగా ఉన్నా ఉపయోగం ఉండకపోవచ్చు. Please subscribe to my channel.